హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్లో సంక్రాంతి హాలిడేస్ కోసం నేను మా అబ్బాయి హైదరాబాద్ వచ్చిన జర్నీ అయితే చూపించబోతున్నానండి. సో ఇదైతే మార్నింగ్ 10 o'clock అనమాట. యాక్చువల్గా 9:45కి లేదంటే 9:30కి అలా ఉంటుంది అని చెప్పని అన్నారు వందే భారత్. యాక్చువల్గా ఇది వచ్చేసి 10:05 అయిందనమాట రావడం. ఇక ట్రైన్ వచ్చింది. ఇంకా నేను మా అబ్బాయి అయితే స్టార్ట్ అయిపోయాము. వచ్చిన జస్ట్ ఒక్క 5 minutes మాత్రమే ఉంటుందండి, ఎక్కువసేపు కూడా స్టాప్ ఉండట్లేదు. ఆ 5 minutesలోనే ట్రైన్లో ఉన్న వాళ్ళు దిగే వాళ్ళు దిగుతున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కేస్తున్నారు అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. సో దానికి తగ్గట్టు ఈ ట్రైన్కి ఏంటంటే ఈ సంక్రాంతి హాలిడేస్ కదా, సో పీపుల్ ఎక్కువైపోయి ఒక 6 బోగీలు ఎక్స్ట్రాగా యాడ్ చేశారంట. సో చాలామంది వచ్చారనమాట ట్రైన్కి. దాని తగ్గట్టు అది మేము ఎక్కడైతే స్టాప్ అంటే మా కోచ్ ఎక్కడైతే ఆగాలో అక్కడ ఆగకుండా ఇంకా ఒక 2-3 కోచెస్ ముందుకు వెళ్ళి ఆగిందనమాట. ఎందుకంటే ఒక 6 బోగీలు ఎక్స్ట్రాగా యాడ్ చేశారు కదా, సో దానివల్ల అది ఇంకా ముందుకు వెళ్ళిపోయిందనమాట. ఇక అసలే ట్రైన్ ఎక్కువసేపు ఆగదు అని అనుకుంటే ఇంకా అది ఇంకా ముందుకెళ్ళిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ఇక మా వారైతే అక్కడ మమ్మల్ని ట్రైన్ ఎక్కిచ్చేసి ఆయన బయలుదేరిపోయారు. ఇక నేను మా అబ్బాయి అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా ప్రశాంతంగా చాలా కూల్గా జరిగింది జర్నీ అయితే. సో సీట్స్ వచ్చేసి మా అబ్బాయి ఫ్రంట్ కూర్చున్నాడు, అలాగే బ్యాక్ సీట్లో నాకు వచ్చిందనమాట సీటు. సో ఇక అలా కూర్చొని ఫుడ్ అంటే టిఫిను, అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా నేను ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్ళాను. సో కాసేపు అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసాము, తర్వాత లంచ్ కూడా చేశాను అనమాట నేను. మా అబ్బాయి అయితే తినలేదు. ఇక నా పక్కన సీట్లో ఒక ఆంటీ అంకుల్ కూర్చున్నారనమాట. ఎంత బాగా మాట్లాడారంటే అసలు చాలా బాగా మాట్లాడారనమాట. ఆంటీ వచ్చేసి హైకోర్టులో జాబ్ చేస్తారంట. So gazetted officer. Uncle కూడా ఏదో చెప్పారు, యాక్చువల్గా గుర్తులేదు. సో చాలా మంచిగా మంచి మంచి మాటలు అయితే చెప్పారనమాట. సో అసలు టైం తెలియలేదు, అసలు సికింద్రాబాద్ ఎప్పుడు వచ్చిందో కూడా తెలియలేదు అనమాట. అంటే ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలా సూపర్ ఫాస్ట్ కాబట్టి ఆ స్టాప్స్ కూడా ఎక్కువ ఉండవు. ఫస్ట్ ఖమ్మము, తర్వాత వరంగల్ ఖమ్మం, వరంగల్, తర్వాత ఇంకా మధ్యలో కూడా ఏదో ఉంది, యాక్చువల్గా గుర్తు రావట్లేదు. సో ఒక 4 స్టాపులు మాత్రమే ఉందన్నమాట. సో ఫైనల్గా సికింద్రాబాద్ అయితే వచ్చాము. ఇక మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా నాన్న వచ్చారనమాట. ఇక్కడ అదే చూపిస్తున్నాను.
సో మా నాన్న వచ్చేసి ఇంకా మమ్మల్ని అయితే ఇంటికి తీసుకొచ్చారు. అసలు సికింద్రాబాద్ స్టేషన్ మొత్తం అసలు టూ మచ్గా జనాలు ఉన్నారనమాట. అసలు ప్లాట్ఫామ్ అనేది కనిపించినంత ఇదిగా ఉన్నారు. ఇప్పుడు పండగ సీజన్ కదా, సో చాలామంది ఉన్నారనమాట. యాక్చువల్గా మేము ఆ ట్రైన్ దిగిన టైంకి అక్కడ అంటే హైదరాబాద్ నుంచి అటు నెల్లూరు కానీ వైజాగ్ కానీ వెళ్ళే ట్రైన్స్ అంటే స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి అని చెప్పని అన్నారు. అందుకని చాలామంది జనాలు ఉన్నారనమాట. సో ఇక నేను, మా అబ్బాయి, అలాగే మా నాన్న అయితే ఇక బయటకు వచ్చేసి బస్ ఎక్కి మా ఇంటికి అయితే వచ్చేసాము. సో అక్కడి నుంచి అంటే విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చిందాక అసలు జర్నీ తెలియలేదు. కానీ సికింద్రాబాద్ నుంచి మా ఇంటికి వచ్చేసరికి చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. అంటే ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళే వాళ్ళు, బస్ స్టాండ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో చాలా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. సో ట్రైన్ జర్నీ ఒక 4 అవర్స్ ఉన్నా కూడా అంత అనిపించలేదు, కానీ బస్ జర్నీ మాత్రం అసలు చాలా ఎక్కువ అనిపించింది. ఇక బస్ దిగే టైంకి అక్కడికి అన్నయ్య అలాగే షాన్వి అయితే వచ్చారు. షాన్వి అయితే మమ్మల్ని చూసి సిగ్గుపడిపోతూ ఉంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అమ్మతో మాట్లాడుతూ ఉన్నాను. సో ఇక్కడ మా కోడలు చూడండి, <laughs> నేను మా అమ్మ దగ్గరికి వెళ్తే గబగబా వచ్చేస్తుంది నా దగ్గరికి. సో మా అత్తయ్య మా అత్తయ్య అనుకుంటూ నా దగ్గరికి వచ్చిందనమాట. అయితే మేమిద్దరం మాట్లాడుకుంటా ఉంటే ఇంకా మా అబ్బాయి వచ్చాడనమాట అమ్మ దగ్గరికి. సో మా అమ్మమ్మ అని చెప్పని వస్తే మా అత్తయ్య అని చెప్పి ఇక తినానమాట. ఇక ఇద్దరికి స్టార్ట్ అయిందనమాట Tom and Jerry fight. So ఇక చూడండి, ఇందాక చెప్పాను కదా, ఇక వచ్చి వచ్చి మా అమ్మని హగ్ చేసుకుంటే తను వచ్చి నన్ను గట్టిగా పట్టేసుకుంటుంది అనమాట, మా అత్తయ్య మా అత్తయ్య అని చెప్పి. సో ఇలాగా మేము విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వచ్చామన్నమాట. మా జర్నీ అయితే ఇలా ఉండింది. సో ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత కాసేపు అలా కూర్చొని రెస్ట్ తీసుకుని తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక అమ్మ వాళ్ళు ముందు రోజే పండగకి సంబంధించిన పిండి వంటలన్నీ చేశారనమాట. సో ఇక అవన్నీ కావ్య ప్లేట్లో పెట్టుకుని తీసుకొస్తే అవి తినుకుంటూ అలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. సో ఇదన్నమాట మా విజయవాడ నుంచి Hyderabad journey. So next vlogs అన్నీ కూడా నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఉన్నాయి కదా, సో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.